దేశంలో ఉగ్రవాదాన్ని తరిమి కొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని జంగారెడ్డిగూడెం పౌర సమాజం రౌండ్ టేబుల్ సమావేశం కోరింది. ఈ చర్యలకు తామంతా మద్దతుగా నిలుస్తామని, త్వరలోనే జంగారెడ్డిగూడెం పట్టణంలో పార్టీలకు అతీతంగా ర్యాలీ చేపట్టి తమ సంఘీభావం తెలియజేస్తామని పేర్కొంది. జంగారెడ్డిగూడెం పట్టణంలోని రోటరీ కమ్యూనిటీ హాల్లో సిటీ కేబుల్ ఎండి పాలపర్తి శ్రీనివాస్ అధ్యక్షతన పౌర సమాజం పేరుతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు ప్రముఖులు పాల్గొని పహల్గాం దాడి మృతులకు, యుద్ధంలో వీరమరణం పొందిన సైనికులకు నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి జట్టి గురునాథరావు మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని తరిమి కొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. దీనికి ప్రజలంతా మద్దతు తెలపాలన్నారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ మాట్లాడుతూ పాకిస్తాన్ చర్యకు భారత ప్రభుత్వం ఇచ్చిన ప్రతిచర్య ప్రతి ఒక్కరూ గర్వించే విధంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో యుద్ధం వస్తే ప్రతి ఒక్కరూ సైనికుడిలా మారాలని పిలుపునిచ్చారు. ముస్లిం జేఏసీ నాయకులు షేక్ ముస్తాఫా మాట్లాడుతూ ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని చంపమని ఎప్పుడూ ఖురాన్ చెప్పదన్నారు. అలాంటిది మతం ముసుగులో ప్రజలను తీవ్రవాదులు చంపడాన్ని తాము ఖండిస్తున్నామన్నారు. టీడీపీ నాయకులు పెనుమర్తి రామ్ కుమార్ మాట్లాడుతూ పహల్గాంలో తీవ్రవాదులు దాడి చేసి అమాయకుల ప్రాణాలను బలికొనడం దారుణమన్నారు. ఈ దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షురాలు పివి రామలక్ష్మి మాట్లాడుతూ భారతదేశ ప్రజలకు హాని కలిగిస్తే సహించబోమని నిరూపించిన ప్రధాని మోడీ నేతృత్వంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ను మరలా భారతదేశం సొంతం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు బీవీఆర్ చౌదరి, చిటికల అచ్యుతరామయ్య మాట్లాడుతూ భారతదేశంతో పాటుగా అనేక దేశాలను ఉగ్రవాదం పట్టి పీడిస్తుందన్నారు. దీనిని తరిమికొట్టేందుకు ప్రజలంతా ఐక్యం కావాలని కోరారు. జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు జిఎస్ఆర్ మూర్తి, మాజీ అధ్యక్షులు అచ్యుత శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ను న్యాయవాదులుగా తాము స్వాగతిస్తున్నామన్నారు. ఈ ఆపరేషన్ కొనసాగుంటే ఉగ్రవాదం నశించేదని అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రముఖ విద్యావేత్త అలుగు ఆనంద్ శేఖర్, రామచంద్ర విద్యా సంస్థల ఏవో రమేష్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ వంటి కార్యక్రమాలకు ప్రజలంతా మద్దతు తెలపాలని పేర్కొన్నారు. ముస్లిం జేఏసీ ప్రతినిధి షాహీన్ మాట్లాడుతూ దేశంలోని ఉగ్రవాదులకు మద్దతు తెలిపే వారిని తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. బీజేపీ నాయకులు ఎంఎస్ఆర్ మాట్లాడుతూ ఉగ్రవాదం పోవాలి అంటే పాకిస్తాన్ అంతమొందాలన్నారు. దీనికి ప్రజలంతా సహకరించాలని కోరారు. ఏపీయూడబ్ల్యూజే నాయకులు వాస సత్యనారాయణ మాట్లాడుతూ దేశం నుంచి ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలి అంటే ప్రజలంతా ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ప్రతినిధి ఎస్ రాధాకృష్ణమూర్తి మాట్లాడుతూ ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు పౌర సమాజం పేరుతో ఇటువంటి సమావేశాలు నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు Karatam Umamaheswararao, L Venkateswararao, Kondreddy Kishore, Gummidi Prasad, Kurisetti Veerraju, James, Pinumarthi Suresh, G Suryakiran, Karanam Rambabu, Nabi master తదితరులు పాల్గొన్నారు.
హిందూ ముస్లిం కేంద్ర ప్రభుత్వం పూర్తి చర్యలు తీసుకొని తీవ్రవాదులను పూర్తిగా అంతమొందించి ఇక ముందు ముందు భవిష్యత్ తరాలకి ఈ తీవ్రవాదులతో ఈ దేశ సమగ్రతకు ఎటువంటి ముప్పు లేదని మనం నిరూపించండి, చెయ్యండి. దానికి మేమందరం కూడా ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా అండగా ఉంటాడని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో పార్టీలకు అతీతంగా మరి భారీగా ర్యాలీ నిర్వహించడం ద్వారా మన జంగాడు పట్టణం కూడా దేశానికి వెనకమాల ఉంటుంది, మీకు సమర్థగా ఉంటుందని చెప్పడమే కాకుండా ఇటువంటి యుద్ధం ఆపేస్తున్నామని చెప్పి మోసగించి మరలా యుద్ధం చేసి ప్రజల్ని మరి చంపడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. వీరికి సరియైన బుద్ధి చెప్పాలని.
మనందరం కూడా ఈ పాకిస్తాన్ దుశ్చర్యకి ధీటుగా మన ప్రధాని మోడీ గారు మరి అటాక్ ఇస్తాం మన దేశానికి ఎంతో గర్వకారణం. మరి రాబోయే రోజుల్లో యుద్ధం కానీ ఇంకా స్పీడ్గా ఉంటే మనం కూడా సైనికుల్లాగా తయారవ్వాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ సెలవు.
ఒక మనిషిని గనక నువ్వు ఉద్దేశపూర్వకంగా చంపితే మొత్తం మనుషులందరినీ కూడా చంపినట్లు అని చెప్పేసి ఖురాన్ చెప్తుంది. ఖురాన్లో ఎక్కడో కూడా ఇతర మనిషిని చంపు అని చెప్పేసి ఎక్కడ చెప్పదు. అటువంటిది తీవ్రవాదులు మేము ముస్లింలు అని చెప్పేసి ముసుగు వేసుకుని వచ్చి ముస్లిమా నువ్వు హిందువు అని చెప్పేసి చంపటాన్ని భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి ముస్లిం కూడా ఖండించి వాళ్ళు మతం ముసుగేసుకున్న తీవ్రవాదులు వాళ్ళు పశువుల కన్నా హీనమైన మనుషులు అని చెప్పేసి ఖండించడం జరిగింది.
మొన్న కాశ్మీర్లో పహల్గామాలో జరిగినటువంటి 26 మంది ఎవరైతే చనిపోయారో ఆ రోజు యావత్ భారతదేశమే కాదు ప్రపంచం అంతా కూడా చాలా బాధపడ్డాం. అమాయకులండి, పర్యాటకకు వెళ్ళేటువంటి వాళ్ళు ఏ పాపం చేశారు, వాళ్ళు ఏ అన్యాయం చేశారు, అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు. వాళ్ళని దుర్మార్గులనాలో, ఉగ్రవాదులనాలో, టెర్రరిస్టులనాలో పదాలే రావట్లేదు. మరి ఆ భగవంతుడు మరి వారిని కఠినమైన శిక్షించాలని సందర్భంగా కోరుకుంటూ.
అత్యున్నతమైన పదవుల్లో ధీరోదాత్తులు ఉంటే ఏం జరుగుతుంది అనేది నిన్న మొన్నటి యుద్ధంలో ప్రధానమంత్రి మోదీ గారు నిరూపించారు. ఏదైనా సరే నా ప్రజల వైపు గిల్లితే నేను కత్తితో నీ తల ఖండిస్తా అనేలాంటి ధీరోదాత్తుడైన ప్రధానమంత్రి మోదీ గారి సారథ్యంలో భారత పటంలో నుదుటి సింధూరమైన కాశ్మీర్ ని మళ్ళీ మనం సొంతం చేసుకుంటాం.
మన భారతదేశంలో ఈ ఉగ్రవాదులు మరి బొంబాయిలో తాజ్ హోటల్ కానీ, అలాగే రైళ్లు ప్రయాణికులు మీద బాంబులు పేల్చి వారి మరణానికి కారణం అవడం కానీ, అదే అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో కూడా ఉగ్రవాదులు పేర్కొనిపోయి వరల్డ్ ట్రేడ్ సెంటర్ని పేల్చడం కూడా జరిగింది. ఇలాంటి ఉగ్రవాదాల్ని తుదిముట్టించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
మే నెల 7వ తారీఖున ఏదైతే ఉందో సింధూర్ ఆపరేషన్ పేరు మీద భారత ప్రధాని ఏదైతే ఆపరేషన్ స్టార్ట్ చేశారో అందరూ కూడా చాలా సంతోషించాం. దీని మధ్యలో ఆపారు. అయినప్పటికీ కూడా ఇది కొనసాగితేనే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
బుద్ధుడు పుట్టిన భూమి ఇది, ఇక్కడ హింసకు తావులేదు, మేము యుద్ధాన్ని ఏ రూపంలో ఉన్నా అంగీకరించమని చెప్పారు. చాలా సంతోషం. కానీ ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా మనం దాన్ని ఖండించాల్సింది. ఈ దేశానికి శాశ్వత పరిష్కారం కావాలి అనే ఆలోచనతో ఉన్నారు అంటే మనందరం ఆపరేషన్ సింధూర్ విషయంలో మనం నరేంద్ర మోడీ గారికి, రాజకీయాలకి, రాజకీయ పార్టీలకి అతీతంగా భారత ప్రభుత్వానికి ఖచ్చితంగా మనం మద్దతు ప్రకటించాలి.
ఏ విధంగా అయితే ఈ భారతదేశంలో ఇతర దేశాల నుంచి వచ్చి ఉగ్రవాదం పేరు మీద మనకి హాని కలిగిస్తున్నారో, మన దేశంలోనే ఉంటూ మనందరికీ కూడా హాని కలిగిస్తున్నటువంటి మతానువాదులను కూడా ఈ సందర్భంగా మనం ఏరేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ,
ఉగ్రవాదం పోవాలి. ఉగ్రవాదం పోవాలంటే పాకిస్తాన్ దేశం ఉండకూడదు, అంతే అది. కనుక ఆ దిశగానే మన నిర్ణయాలు కూడా ఉంటాయి. మనందరం కూడా వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మన బాధ్యత ఏంటంటే మనం అందరం కూడా రోజు సోషల్ మీడియాలో ఎన్నో వీడియోలు, పోస్టింగ్స్ పెడుతూ ఉంటాం. దయచేసి ఫేక్ వీడియోస్ మాత్రం మీరు పెట్టకండి, ప్రజల్ని భయభ్రాంతులు చేయకండి.
మన భారతదేశంలోకి పాకిస్తాన్ నుండి ఉగ్రవాదులు చొరబడి ఎంతో మంది అమాయకుల ప్రాణాలని హరిస్తున్నారు. మరి దీనిని మనం తిప్పికొట్టాలి. భారతదేశం శాంతి సౌఖ్యంగా ఉండాలి అంటే ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి అంటే మన భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఈ రోజున ఐక్యం కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.